నమస్తే అండి, బాగున్నారా? ఫ్రీ గురుకుల్ ఫౌండేషన్ ఆన్లైన్ క్లాసెస్లో ఆధ్యాత్మికత, ఆరోగ్యం, విలువలు, వ్యక్తిత్వ వికాసం, కళలు, నైపుణ్యాలు, టెక్నాలజీ ఇలా పలు అంశాలపైన ఎన్నో రకాల మంచి క్లాసెస్ 100కి పైగా ఉన్నాయి. ఇక్కడ 5 సంవత్సరాల చిన్న పిల్లల నుంచి 90-100 సంవత్సరాలున్న పెద్దల వరకు కూడా ఎన్నో రకాల విషయాలు నేర్చుకుంటూ ఉన్నారు. వారు ఒక నెల తర్వాత సర్టిఫికెట్తో పాటు ఆనందంతో, కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్తున్నారు. మా అందరికీ కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. అయితే ఫ్రీ గురుకుల్ ఫౌండేషన్లో ఆన్లైన్ క్లాసెస్తో పాటు మరిన్ని సేవలున్నాయి. 25 రకాల సేవలున్నాయి. ఈ పేజ్లో కనుక మీరు చూసినట్టయితే వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన పుస్తకాలు, మరి పురాణాలు, ఇతిహాసాలు, వేదాలకి సంబంధించిన పుస్తకాలు, మన సంగీతం, సాహిత్యం, పిల్లలకి సంబంధించిన పుస్తకాలు ఎన్నో ఉన్నాయండి. 3500 పుస్తకాల పీడిఎఫ్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు, ఎంతోమందికి తెలియచేయచ్చు. వీటితో పాటు ఆడియో ప్రవచనాలు, వీడియో ప్రవచనాలు, సక్సెస్ పిక్చర్స్, కొటేషన్స్, ఒక్కటా రెండా చెప్పాను కదండి, 25 రకాల సేవలు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా మీరందరూ ఉపయోగించుకోవాలి. ఎంతో మంచి మంచి ఆర్టికల్స్ ఉన్నాయండి ఇందులో. అసలు వారి దుఃఖంతో పోల్చుకుంటే మనదెంత అనిపిస్తుంది అనమాట. అలాంటివి చూసినప్పుడు ఎంతో మోటివేషన్గా అనిపిస్తుంది. అసలు అంగవైకల్యాన్ని జయించిన వారు కానివ్వండి, పేదరికం నుంచి కూడా ఎంతో ముందుకెదిగిన వాళ్ళు కానివ్వండి, ఉన్న దాంట్లోనే నలుగురికి సహాయం చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలిచిన ఆదర్శమూర్తుల గురించి ఇలా ఎన్నో రకాలు నేర్చుకోవచ్చండి. నేర్చుకుని మనందరం కూడా విజయం సాధిద్దాం, విజయపథంలో ముందుకెళ్దాం. మరి ఈ ఫ్రీ గురుకుల్ ఫౌండేషన్ గురించి మీ వాళ్ళందరికీ కూడా తెలియచేయండి. ఇది డౌన్లోడ్ చేసుకోమని చెప్పండి. ఇందులో క్లాసెస్ నేర్చుకుంటేనే ఈ పుస్తకాలు, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోమని చెప్పండి. అలానే మన ఫ్రీ గురుకుల్ యూట్యూబ్ ఛానల్లో కూడా మరిన్ని వీడియోస్ మీ ముందుకు రాబోతున్నాయి. అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ సంతోషంగా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలండి.